ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాల సమన్వయంతో ప్రజలను సమగ్రంగా పరిపాలిస్తూ सुपर सिक्सरी सुठी कोड ఉడనుమా చేయండి బై పెట్టుకోండి వచ్చే వారికి చాలా అసౌకర్యంగా ఉంది ఎందుకంటే వాహనం పెట్టు ఆ వాహనం పక్కన తీసుకుపోయడానికి చెప్పండి మనకు వాహనం పక్కన పెట్టమని చెప్పి అందుమని చెప్పండి మంచి కంపార్ట్మెంట్లో మంచి నీరు మంచి అందుబాటులో ఉన్నాయి అలాగే అన్ని కంపార్ట్మెంట్లలో కూడా వైద్య బృందాలు అందుబాటులో ఉన్నాయి ఎవరికైనా కూడా అస్వస్థత ఏర్పడితే వారి దృష్టికి పోతే చికిత్స చేయడం జరుగుతుంది అలాగే మూడు ప్రాంతాల్లో వెనకాల వైద్య బృందాలు వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎవరికైనా కూడా అనారోగ్యానికి గురైతే వైద్యుల దగ్గరికి తీసుకొని పోవలసిందిగా వాలంటీర్లకు పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అలాగే మరి కొద్దిసేపట్లో మన నాయకులు సభా వేదిక మీదికి రావడం జరుగుతుంది వారు వచ్చినప్పుడు మన అన్ని చైర్లలో మూడు పార్టీలకు సంబంధించిన జెండాలు పెట్టడం జరిగింది వారు సభా వేదిక మీదకి ఎక్కిన వెంటనే వారికి ఘన స్వాగతం పలుకుతూ జెండాలు పూపవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం విష్ణువు పాట పెట్టండి విష్ణువు మంచిది ఊపొచ్చేవాడు పాట పెట్టు